మా వియాన్ పర్లేదు బాగానే ఉన్నాడు, చూపిస్తాను చూడండి. వియాన్
స్టైల్ సికందర్ మోడల్, స్టేడియంల తద్దరిలే ఈలల్.
నాకు అస్సలు నచ్చలేదు. ఇదిగో నేను చూపిస్తాను చూడండి, చూడండి అటు.
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
ఏంటది ఆ మూత ఏంటి, నువ్వేంటి, పండగ చేసుకుంటున్నావు నిజంగా? బయటికైనా వెళ్దామని ఇలా ప్లాన్ చేసామన్నమాట. ఎందుకంటే ఆయన ఎట్లాగో ఆగ్రా
అరే ఏంట్రా ఇది?
1 lakh ఇచ్చినా మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చే వాళ్ళు ఎవరు ఉంటారు అని అంటున్నారు. అంటే టూరిజం వాళ్ళు ఉంటారు కదా, అలా చెప్తున్నారు అనమాట. ఆ 1 lakh నాకు ఇచ్చేయండి మావయ్య అంటున్నారు.
అర్థం పద్ధతి లేకుండా మాట్లాడతావు నువ్వు.
మాట్లాడొచ్చు, ఫోటో కాదు ఇది వీడియో.
వేసేసాడు, బాగా వేసేసాడు.
హాయ్ గాయ్స్, నమస్తే, welcome to stylish Srilatha. So ఈ వ్లాగ్లో మా డాలీ బర్త్డే ఉందన్నమాట. సో మా డాలీ బర్త్డే అలాగే మా అన్నయ్య వాళ్ళ వెడ్డింగ్ యానివర్సరీ కూడా ఉంది. సో మీకు రెండు చూపించబోతున్నాను. అయితే ఈ వ్లాగ్లోనే మా అత్తమ్మ మామయ్య వాళ్ళు కూడా వచ్చారు. హాయ్ అత్తమ్మ, మామయ్య ఎక్కడ? మామయ్య వాళ్ళు వచ్చారనమాట. ఎందుకు తెలుసా, మా డాలీ బర్త్డేకి వచ్చారు. మా వియాన్ అంటే మా అత్తమ్మకి చాలా ఇష్టము. కాకపోతే మా వియాన్ బర్త్డేకి రాలేదు, డాలీ బర్త్డేకి మాత్రం వచ్చారు. అంటే పాపం వాళ్ళకి ఆ టైంలో కుదరలేదు, అందుకే రాలేదు. మళ్ళీ మా వియాన్ ఫీల్ అవుతాడు అట్లంటే. కాకపోతే వాళ్ళని కూడా నేను చూపిస్తాను. ఎందుకు ఇప్పుడు చూపించట్లేదంటే వాళ్ళు ఏం చేశారంటే కటింగ్ చేసుకొని వస్తామని చెప్పి వెళ్ళారు. అంటే బర్త్డే అయిపోయింది, ఇప్పుడు మీకు బర్త్డే కూడా చూపిస్తాను ఇదే వీడియోలో. అయితే బర్త్డే వరకు మా డాలీ బాగుంది. అయితే కటింగ్ చేయించుకొని వస్తా అని చెప్పారు. మా అమ్మ ఏం చెప్పిందో తెలియదు, కొంచెం దగ్గరగా ఏమంటారు సమ్మర్ కటింగ్ చేయించుకొని రా అని చెప్పిందంట మా అమ్మ. చెప్పేసరికి మా అన్నయ్య ఏం చేశాడు, మా అమ్మ చెప్పిన మాట జవదాటకుండా వెళ్ళి వాళ్ళిద్దరికి కటింగ్ చేయించుకొని వచ్చాడు. మా వియాన్ పర్లేదు బాగానే ఉన్నాడు, చూపిస్తాను చూడండి. వియాన్
స్టైల్ సికందర్ మోడల్, స్టేడియంల తద్దరిలే ఈలల్.
మా వియాన్ పర్లేదు బాగానే ఉన్నాడు. మా డాలీని మాత్రం చూడలేకపోతున్నాను, నాకు ఇంకా డైజెషన్ కావట్లేదు నిజంగా. ఎందుకంటే అస్సలు బాగాలేదు. దానికి కొద్దో గొప్ప దానికి అందం వచ్చేదంటే నాకు ఆ హెయిర్ స్టైల్తోనే దానికి ఎక్కువ అందం వస్తుంది. బేబీ కటింగ్ ఆ పిల్లలకి అలా ఉంటే బాగుంటుంది కదా. సో మొత్తం చెడగొట్టారనమాట. నైట్ నుంచి దాన్ని నేను ఎక్కిరిస్తూ ఉన్నాను.
సో దాన్ని కూడా నేను చూపిస్తాను. అలా ఉంది, నాకు అస్సలు నచ్చలేదు హెయిర్ స్టైల్. సో నైట్ నుంచి రావద్దు రావద్దు అంటాను, కానీ పాపం చిన్నపిల్ల కదా హట్ అవుతుంది, అందుకని చెప్పేసి బాగానే ఉన్నారులే అన్నాను. కొద్ది రోజులు అయితే మళ్ళీ ఆవిడకి గుండు కూడా అయిపోతుంది. కొంచెం బర్త్డే అన్న వరకు బర్త్డే వరకు ఉంచారు, ఇంకా ఆవిడది ఇంకొకటి ఉంది, అది కూడా అయిపోయాక చేయిద్దాము అని చెప్పేసి వెయిట్ చేస్తున్నాం గుండు. కాకపోతే ఈ హెయిర్ స్టైల్ మాత్రం ఒక మాదిరి ఉందన్నమాట, నాకు అస్సలు నచ్చలేదు. ఇదిగో నేను చూపిస్తాను చూడండి, చూడండి అటు
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
మీరు చూసిన డాలీయేనా? చూపించు. ఈ హెయిర్ స్టైల్లో డాలీ బేబీ డాలీ బేబీ అని ఆమె అనుకుంటుంది ఊరికే ఊరికే. సో మా అన్నయ్య వాళ్ళ వెడ్డింగ్ యానివర్సరీ ప్లాన్ చేసి చేద్దామంటే ఆయన వద్దు నాకు అని చెప్పి అంటున్నాడు. సరే వద్దన్న దాన్ని ఇంకా మరీ బలవంతంగా చేయలేం కాబట్టి కనీసం బయటికైనా వెళ్దామని ఇలా ప్లాన్ చేసామన్నమాట. ఎందుకంటే ఆయన ఎట్లాగో ఆగ్రా
అరే ఏంట్రా ఇది?
మాట్లాడుతున్నా. సో మా డాలీ పార్టీ ట్రీట్ పార్టీ ఇవ్వాలి కదా, ఏదో ఒకటి మా డాలీ బర్త్డే పార్టీ ఇవ్వాలి, వాళ్ళ వెడ్డింగ్ యానివర్సరీ ఇవ్వాలి, అన్ని కలిపి ఇందులో అని చెప్పేసి ఇంకా నేనే ప్లాన్ చేసి బయటికి తీసుకెళ్తున్నాను. అయితే ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అనేది అంతా కూడా నేను మీకు చూపిస్తాను, చూస్తూ ఉండండి. ఇవాళ ఎప్పుడు షాపింగ్ కావాలి.
అబ్బా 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 ఆహా అట్టా.
మేము శిల్పారామంకి వచ్చాము. కాకపోతే నేను మీకు శిల్పారామం మొత్తం చూపించట్లేదు, ఎందుకంటే లాస్ట్ టైం నేను ఆల్రెడీ శిల్పారామంకి వచ్చి నేను మొత్తం ఎక్స్ప్లోర్ చేసి చూపించాను, శిల్పారామం ఎక్స్ప్లోర్ అని పెట్టాను. ఆ వీడియో ఎవరైనా చూడకపోతే చూడండి. అండ్ ఈ వీడియోలో ఎందుకు కొంత మాత్రమే చూపిస్తున్నానంటే మా మాయ అత్తమ్మ వాళ్ళు శిల్పారామం రావడం ఫస్ట్ టైం అనమాట. అది కూడా లేట్ అయిపోయింది. మేము 5:30కి బయలుదేరాము ఇంటి దగ్గర నుంచి, ఇక్కడికి వచ్చేసరికి 7:30 అయింది ట్రాఫిక్ వల్ల. సో అందుకని ఎక్కువ చూపించలేకపోతున్నాము, తిరగలేకపోతున్నాము, కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గానే తిరుగుతున్నాము. ఎంతవరకు అవుతుందో అంతవరకు పాప వాళ్ళకి చూపించి నెక్స్ట్ టైము కొంచెం ఎర్లీగా వచ్చి ఈ సమ్మర్ తగ్గాక ఎర్లీగా వచ్చి వీళ్ళకి చూపిస్తాను. కాకపోతే వచ్చాం కాబట్టి కొంచెమైనా చూపించారు కాబట్టి చూపిస్తున్నాం. ఎలా ఉంది అత్తమ్మా?
బాగుంది బిడ్డ, బాగుంది.
మా ఎలా ఉంది? ఇందాక ఏదో డైలాగ్, మీరు ఇందాక ఏదో డైలాగ్ చెప్పారు, చెప్పండి మళ్ళీ చెప్పండి.
చాలా బాగున్నది. ₹1,00,000 ఇచ్చిన చూడండి చూస్తాను.
1 lakh ఇచ్చినా మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చే వాళ్ళు ఎవరు ఉంటారు అని నన్ను అంటున్నారు. అంటే టూరిజం వాళ్ళు ఉంటారు కదా, అలా చెప్తున్నారు అనమాట. ఆ 1 lakh నాకు ఇచ్చేయండి మావయ్య అంటున్నారు.
అర్థం పద్ధతి లేకుండా మాట్లాడతావు నువ్వు.
లాస్ట్ టైం మేము వచ్చినప్పుడు ఇది లేదు, అప్పుడు కడుతున్నారు ఇది. సో ఇప్పుడు అవుతుంది. నాకు ఎక్కే ఓపిక లేదు. అత్తమ్మ మీరు వెళ్ళండి. ఏమైంది?
కాళ్ళు వస్తాయి.
మేమైతే కొన్ని గంటలు తిరిగాము తెలుసా అసలు.
అయితే నాకు ఇది మడిమే నొప్పి ఉన్నదిరా అట్లా.
ఓకే ఓకే, మామయ్య కూడా అలసిపోయారు అప్పుడే.
ఇక్కడ వీడియో చూస్తుంటే వెనకాల పోతరాజు శివశక్తులు వాళ్ళని చూస్తుంటే నిజంగా ఎవరో మనుషులను పెట్టి గీశారు అన్నట్టు అనిపిస్తుంది కదా. మాట్లాడొచ్చు, ఫోటో కాదు ఇది, వీడియో.
వేసేసాడు, బాగా వేసేసాడు.
అయ్యో అత్తమ్మ మామయ్య, మామయ్యదైతే
మామయ్య చేతులు కిందికి దింపండి,
చేతులు కిందికి ఉంచండి. ఎస్, ఇప్పుడు ఇటు చూడండి. ఏమైంది?
అత్తమ్మ ఇట్లా ఒక్కసారి ముద్ద పెట్టుకొని చూడండి.
పోండి.
ఏమైంది? అయ్యా
భయపడుతుంది అక్క మా అమ్మ.
నీకు ఓకేనా? అది మా డాలీ బర్త్డేకి మా అన్నయ్య డెకరేషన్ చేశాడు సింపుల్గా. హ్యాపీ బర్త్డేనే నీదే. సో మీరు ఇప్పుడు చూస్తున్నారు బర్త్డే బేబీని.
అటు చూడు, అటు చూడు, అర్థం చూడు.
Happy birthday Dolly.
Thank you.
ఇది మా డాలీ థర్డ్ ఇయర్ బర్త్డే అనమాట. అరే ఓహో, 3 క్యాండిల్స్, షార్ట్ 3 క్యాండిల్స్. ఆగవే రాక్షసి.
అంటే మూడు ఉన్నాయి కదా.
Happy birthday to
Happy birthday to you.
you.
Happy birthday to you.
Happy birthday dear Akira.
Happy birthday to you Akira Hamsini and Dolly.
Jolly.
Happy birthday to you Dolly. ఇటు చూడా రాక్షసి, ఇంకా కేక్ మీదే ఉంటుంది దాని మనసు అంతా.
పడుతుంది జాగ్రత్త. ఆల్రెడీ ఆమె తినేస్తుంది.
ఏంటది ఆ మూత ఏంటి, నువ్వేంటి, పండగ చేసుకుంటున్నావు నిజంగా?
దిన శుభాకాంక్షలు, హ్యాపీ బర్త్డే, దీర్ఘాయుష్మాన్ భవ,
దీర్ఘాయుష్మాన్ భవ.
అరే డాలకా, అరే అరే అరే, ఇదిగో నీ గిఫ్ట్,
జన్మదిన శుభాకాంక్షలు. అటు చూడతాను.
Thank you Anu.
ఓకేనా? ఇది ఇంకొక డ్రెస్, ఆల్రెడీ ఒక డ్రెస్ కొన్నాను, ఇది ఇంకొక డ్రెస్ అన్నమాట. ఇది వేసుకోవడానికి, ఇది ఫర్దర్ గా తన అక్షరాభ్యాసానికో ఇంకేదైనా ఎనీ
ఇదేమన్నా
ఓకే ఓపెన్ చేసుకో, చూసుకో.
కవర్ తీయండి, కవర్ తీయండి,
హలో ఓపెన్ చేసుకో, ఓపెన్ చేసుకో.
పైకి చూడు తల్లి.
అమ్మో, ఒక్కదాని మీద చూస్తాంది.
సో వాళ్ళ పెళ్లి రోజుకి చిన్న సర్ప్రైజ్ లాగా కొంచెం బట్టలు తీసుకొచ్చాను అనమాట. సో నేనే వెళ్ళి వర్షంలో ఒక సాహసం చేసి మరీ వెళ్ళి తీసుకొచ్చాను. మనిషికి అసలు తెలియదు.
సర్ప్రైజ్ ఇచ్చి అక్క వాళ్ళు మాకు ఎప్పుడు అలానే ఇస్తారు, అన్ని గిఫ్టులు పెడతానే ఉంటారు మాకు. Take it. Thank you అక్క.
నీకే నువ్వే మీ mummy.
Wish you happy wedding anniversary.
Thank you అక్క, thank you so much. అక్క వాళ్ళు నాకు బాక్స్ ఇచ్చిర్రు, మంచి బాక్స్.
అందుకే తీసుకున్నాను ఈ కలర్.
చాలా బాగుంది.
అరే హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ.
చాలా అక్క.
ఓకే, నీకు పెట్టేశాను. సో సడన్ గా ప్లాన్ చేసాం అనమాట. యాక్చువల్ గా ప్లానింగ్ ఉండింది, కానీ మా అన్నయ్య వద్దు వద్దు అన్నాడు. అందుకని వాళ్ళ వెడ్డింగ్ యానివర్సరీ ఇలా సింపుల్ గానే చేసాము. ఎందుకంటే కొంచెం పెద్దగా ప్లాన్ చేసి చేద్దామంటే ఇష్టం లేదన్నారు కాబట్టి కొంచెం సింపుల్ గానే ఇలా చేసి ఒక కనీసం ఒక సారీ ఒకటి ఏమైనా గిఫ్ట్ గా ఇద్దాం అని చెప్పేసి వెళ్ళి వర్షంలో సాహసం చేసి
సాహసం చేసి వర్షంలో నాకు తెలియదు ఇదంతా ప్రాసెస్, ఇప్పుడే తెలుసు.
వర్షంలో చీకట్లో వాటర్ ఇంత లోతులో ఉండి వెళ్ళి తీసుకొని వచ్చాను అనమాట. సో హ్యాపీ కదా, సారీ నచ్చింది కదా?
చాలా బాగుంది అక్క. నేను ఊక చూసుకుంటే మా ఆయనది కోపం వస్తుంది, చీర ఆడళ్ళకు చీరల పిచ్చాను. చాలా బాగుంది కదా, నాకు నచ్చింది.
వచ్చిందండి వయ్యారి.
సో అదనమాట వీళ్ళది ఒకే మంత్ లో మా డాలీ బర్త్డే అండ్ మా అన్నయ్య వాళ్ళది వదిన, అన్నయ్య వదిన వాళ్ళది పెళ్లి రోజు అనమాట. వీళ్ళకి 3 days gap అంతే. 3rd and 6th వీళ్ళది. 3rd కి మా డాలీ బర్త్డే, 6th కి మా అన్నయ్య వాళ్ళ వెడ్డింగ్ యానివర్సరీ. సో అదనమాట. సో అది ఈ వీడియో. సో తొందరలోనే ఇంకో కొత్త వీడియోతో మేము ముందుకు వచ్చేస్తాను. సో ఎలా ఉంది ఏంటి అనేది నా కమెంట్ సెక్షన్ లో తప్పకుండా మర్చిపోకుండా చెప్పండి, ఓకేనా? Then అప్పుడు వరకు మీరు ఏం చేయాలి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి Stylish Srilatha YouTube channel ని.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
అలాగే నా ఇన్స్టాగ్రామ్ ఐడి Srilatha Pudari and అలాగే నా ఫేస్బుక్ ఐడి Stylish SriLatha కూడా తప్పకుండా ఫాలో అవ్వండి, ఓకేనా?
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ప్లీజ్.
ఓకే then ఉంటాము, బాయ్.
బాయ్.